Hi friends, welcome to RajithaRaju Vlogs. ఈరోజు సండే స్పెషల్ ఫిష్ ఫ్రై చేస్తున్నాను అన్నమాట. ఇది అపోలో ఫిష్ అంట. 1.5 కిలో తెచ్చినాము. ఇది బాగా వాళ్ళే క్లీన్ చేయించినారు. నేను మళ్ళీ ఇంట్లో సాల్ట్ వేసి క్లీన్ చేసుకున్నాను. ఇది ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. ఇవి ముళ్ళులు తక్కువ ఉంటాయంట పిల్లలకు కాబట్టి, ముళ్ళులు లేకుండా ఉంటే మంచిదంటే ఇవి బాగుంటాయని చెప్పినారు. అందుకనేసి ఇవి తెచ్చాను అన్నమాట. దీంట్లోకి నేను రెడీమేడ్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసుకుంటున్నాను అన్నమాట. చేపలకు బాగా పట్టేలాగా మసాలా. మనం ఇట్లా రెడీమేడ్ వద్దనుకునేట్టుగా అంటే కారపొడి, ధనియా పౌడరు, కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోవచ్చు. అట్లయినా కానీ చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కర్రీ చేస్తే తినరనేసి కూర వండితే ఫ్రై చేస్తున్నాను అన్నమాట. వాటర్ వేసి కలుపుకుంటున్నాను. చికెన్ వద్దు, ఎండలకి వేడి అనేసి ఫిష్ తెచ్చినాను అన్నమాట.
కారం కలిపితే వాటి కళ్ళకి నొప్పి కదా.
చూడండి మా భువన్ ఏమంటున్నాడు.
కారం కదా వాటి కళ్ళు కలిపితే అదే.
అయ్యో, మరి నువ్వు తింటాండవే.
తినాలని తెచ్చుకున్నది.
తినాలని తెచ్చుకున్నాడంట. కారం మాత్రం కలపద్దంట, వాటి కళ్ళకు మంట అంట పాపము. చూడండి పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో. వాళ్ళకి తెలియదు కదా.
బాగా మసాలా అంతా పట్టేలాగా కలుపుకుంటున్నాను అన్నమాట. ఇది మనం ఆయిల్ అయినా వేసి కాల్చుకోవచ్చు. నేను ఎక్కువ ఆయిల్లో వద్దనేసి చపాతీ పెనం పైన కాల్చుకుంటాను అన్నమాట. ఇవి రసం చేసినాను, అందుకనేసి ఫ్రై చేసుకుంటున్నాను అన్నమాట. ఇవన్నీ కర్రీ తినరు ఎక్కువ, అందుకనేసి ఫ్రై అయితే మంచిగా తింటారు కదా పీసులు అనేసి చేస్తున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఇంకొకటి అపోలో ఫిష్లో ముళ్ళు అనేది ఎక్కువ ఉండదంట. ఇట్లా బాగా అక్కడ ఘాట్లు పెట్టించినాం కదా, దాంట్లోకి ఉప్పు కారం పట్టేట్టుగా పెట్టుకుంటున్నాను. ఫ్రై అయినప్పుడు టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇది బాగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెడతానన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ఏం యాడ్ చేసుకోలేదు నేను, మసాలా ఏం వద్దనేసి సింపుల్గా చేసుకుంటున్నాను. చేప తమిళనాడులో బాగా దొరుకుతాయి అన్నమాట ఎక్కువ. వీటికి ఒక ఇది బాగా మసాలా అంతా మధ్యలో కనేసి ప్లేట్ మూసి పెట్టేస్తున్నాను అన్నమాట. ఒక హాఫ్ అన్ అవరు మళ్ళీ వేపుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫిష్ అంట డీప్ ఫ్రై చేసుకుంటేనే మంచిగా ఉంటుందంట, అందుకనేసి పెనం తీసుకొని ఆయిల్ ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకున్నాను. చిన్నగా ఒక్కొక్కటి వేసి కాల్చుకోవచ్చు అనేసి, ఎందుకంటే ఆయిల్ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా, అందుకు. బాగా నానినట్టున్నాయి, మెత్తగా అయిపోయినాయి, మసాలా మంచిగా పట్టినట్టుంది.
లెమన్ పిండుకుంటున్నాను అన్నమాట. చేపకి లెమన్ వేసుకుంటే మంచిగా ఉంటుంది కదా.
పిండితే పుల్ల ఉంటుంది అదే.
నిన్ను ఎవరు రమ్మన్నారు భువన్? నేను మాట్లాడేటప్పుడే వస్తావు నాన్న నువ్వు. ఎట్లా చేయమనింది మీ మిస్ ఎక్సర్సైజు? అదేందిరా?
అది కూడా కొన్ని, అది కూడా ఎక్సర్సైజ్లే.
అబ్బో, కరాటే ఎట్లా నేర్పించింది?
బో.
ఇక్కడికి రా. చెప్పు, కరాటే ఎట్లా నేర్పించింది?
ఇట్లా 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 మళ్ళా ఇట్లా.
కాళ్ళు పడేవి భద్రం.
మళ్ళా తెలీదే.
తెలీదా? చెప్పాలా, తెలీదంటే ఎట్లా? ఇంకా ఏమేమి నేర్పించింది?
ఏంది?
రైమ్స్ ఏం నేర్పించింది చెప్పు మరి. బాగా చెప్పు, వినిపించలా. బ్యాడ్ బాయ్ అంటారు అప్పుడు నిన్ను అందరూ. జును హాయ్ చెప్పు తల్లి. హాయ్ హాయ్. ఏ గమ్మునుండు. వీళ్ళిద్దరు ఫైటింగ్ చూడండి. ఏ జును, భువన్ని కోపంగా చూడు, భువన్ సైడ్ కోపంగా చూడు.
కొట్ట. దా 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 దా.
భువన్ తగులుతాది నాన్న, నువ్వు పెద్దోడివి కదా. ఆయిల్ కాగినట్టుంది. ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి అంతా కలుపుకునేసి వేస్తున్నాను అన్నమాట. ఇట్లా మంచిగా కలుపుకొని వేసుకుంటున్నాను. ఇంకో ఫిష్ వేసుకుంటున్నాను అన్నమాట. వేసుకొని ఇది సిమ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే చేప మంచిగా ఉడకాలి కాబట్టి లోపలంతా సిమ్లో పెట్టి వేయించుకుంటేనే బాగా లోపల అనేది కుక్ అవుతుంది, ఉప్పు కారం పడుతుంది.
ఏం చేస్తున్నావు బువ్వా? చూడండి, వాళ్ళ డాడీ వచ్చే టయానికి డోర్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళే. 8-9 అయింది, ఇప్పుడు వచ్చినారు. ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. భువన్ ఏం చేస్తున్నావు? హోంవర్క్ రాయవా? ఎప్పుడు రాసినావు? మేడంకు ఫోన్ చేస్తున్నాడు మీ మిస్సుకు. జున్ను హాయ్, జున్నమ్మా హాయ్, బాయ్ చెప్పేసే. బాయ్ అయితే బాయ్ అయితే. వీటిని కలుపుకుంటూ తిరగదిప్పుతున్నాను ఆ పక్కకి, ఆ పక్క కాలనీ అనేసి, చేప నలిగిపోతుంది అనేసి ఫోర్కుతో కలబెడుతున్నాను.
కూర్చోవాలా? స్నానం చేసేసి వస్తా, స్నానం చేసేసి వస్తా.
చూడండి బాగా వేగుతున్నాయి, మంచి స్మెల్ అయితే వస్తుంది. మేము వాడే ఆయిల్ అయితేనే మంచిగా ఉంది టేస్టు కర్రీస్. ఇదేదో రైస్ బ్రాన్ ఆయిల్ అంట, చాలా బాగుంది. కూరలు కానీ మంచి టేస్ట్ వస్తున్నాయి. 199 అంట, చాలా బాగుంది స్మెల్ అయితే. ఇంకా తీసేస్తున్నాను అన్నమాట, కుక్ అయింది అనుకుంటున్నాను. బాగా వేగిపోయినాయి. మళ్ళీ వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
ఇప్పుడు మా ఇంట్లో ఏమి కామెడీ జరుగుతుందంటే, రౌండ్ పిస్సు కావాలన్నాడు భువన, ఈ తినడంట. రౌండ్ లేదు నాన్న, ఇవి కట్ చేయలేదు, ఇవి పెద్దవి అని అంటే, లేదు నాకు రౌండ్వే కావాలన్నాడు. మా ఆయన వచ్చేసి ఆ రౌండ్ ఇవి వాళ్ళ బిడ్డలు కానీ ఇవి రేపు వాళ్ళ అమ్మాయి తెచ్చుకుందా అంటే, నాకు వాళ్ళ అమ్మాయి కావాలా బిడ్డలు వద్దు అని అంటున్నాడు. ఏ భువన్ నానా ఏం కావాలి నీకు? వాళ్ళ అమ్మే కావాలనా? వాళ్ళ అమ్మలో పొద్దున్నే తెచ్చుకుందాం, ఇప్పుడు ఆ బిడ్డలు తిను. ఇసురు పడేస్తావా? ఇట్రారా నీకు పెళ్ళి చేస్తా.